దేవుడు చాలా మంచి దేవుడు, ఆ కృపగల తండ్రి. ఎన్నో విషయాలు దేవుడు నా జీవితంలో చేసినవి నేను చెప్పగలను, దయచేసి వినాలి. నేను రాయలసీమ నుండి వెళ్ళేవాడిని వాక్యాలు చెప్పడానికి ఆంధ్రాకి. ఆంధ్రాలో కొంతమంది పాస్టర్లు అంతా ఏకమై ఏమన్నారంటే, రాయలసీమ నుండి మన ఆంధ్రాకి వచ్చి ఈయన ఏం చెప్తాడు వాక్యము, మనలో లేరా వాక్యాలు చెప్పే వాళ్ళని చాలామంది వ్యతిరేకించి నన్ను పిలిచే వాళ్ళందరికీ ఏమో చెప్పి మాన్పించేశారు. నాకు ఎవరో చెప్పారు, నిన్ను ఇట్లా అడ్డగిస్తున్నారు ఫలానా సంస్థ వారు అని. నేను అన్నాను, ఆంధ్రాలోనే నేను ప్రకటించాలి నా సువార్త, రాయలసీమలో లేరా ప్రజలు? రాయలసీమలో లేకపోతే మా ఊర్లో లేరా? మా ఊర్లో లేకపోతే మా ఊరు చుట్టూ పల్లెలు లేవా? ఎక్కడో ఒక దగ్గర నేను సువార్త చెప్తాను. సువార్త చెప్పటానికి ఆ ఊరు ఈ ఊరు వెళ్ళాలని కాదు, సువార్త చెప్పేవాడికి జనం ఉంటే చాలు. జనం అంటే ఒక నూరు మంది రావాలా అనిగా, ఒక్కరికైనా చాలు, ఒక్కడైనా చాలు. యేసు ప్రభు ఒక్కరికి సువార్త చెప్పినాడు, ఆయన ఇద్దరికి సువార్త చెప్పినాడు యేసు ప్రభుల వారు. కాబట్టి ఒక్కరికైనా సరే నేను చెప్తాను అనేటటువంటి రెండు సంవత్సరాలు గడిచింది. ఆ సంస్థ వాళ్ళే వచ్చి ఎంత బతిమలాడినారంటే, ఒక్క రోజు వచ్చి ఒక ప్రసంగం చేసి వెళ్ళిపోండి అని. ఆ రోజు ఈ మాట నేను మాట్లాడాలి, నన్ను ఆటంకపరిచింది మీరే కదా అని. అయితే ప్రభు నన్ను నోరు విప్పనివ్వలేదు. దయచేసి వినాలి, ఎక్కడ మనము మనల్ని అవమానపరుస్తారో అక్కడే మనల్ని ఘనపరుస్తాడు ఆయన, మనలను సిగ్గుపడనివ్వడు. హల్లెలూయా. ఒకటి, ఆయనకు మనం మొరపెడితే మనకు విడుదల. దయచేసి వినాలి. చాలా మంది అంటారు, ఈ తప్పు నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ పాపం నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ చెడు స్నేహం నేను వదిలిపెట్టలేకపోతున్నా, నేనేం చేయాలి అని మీరు అడగచ్చు. అందులో తప్పేమీ లేదు. మనుష్యులు బలహీనతలు ఉంటాయి, మనుష్యులు తప్పు చేస్తారు, మనుష్యులు తొందరపాటు ఉంటుంది, మనుష్యులు తొట్టుపాటు ఉంటుంది. అయితే ఒకవేళ తొట్టుపడి ఏదైనా తప్పితం చేసి మనము ఇరుక్కుపోతే ప్రభు అంటున్నాడు, నాకు మొరపెట్టు. నువ్వేం చేయాలి? నాకు మొరపెట్టు, నా పాదాల దగ్గర మొరపెట్టు, నేను నీకు విడుదల కలగజేతును. హల్లెలూయా. దేవుడు వాక్యం సెలవిస్తారు, ఎవరూ నీతిమంతులు కాదు, ఎవరూ పరిశుద్ధులు కాదు. దేవుని వాక్యంలో ఆ రీతిగా చెప్పబడింది. అందరు చెడ్డోళ్ళే, అందరూ చెడ్డోళ్ళే. సామెతల గ్రంథం సరి ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. దయచేసి బాగా గమనించవలసిన విషయం. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తారు, పేరాశ గలవాడు కలహాలు రేపుతాడు, యెహోవాయందు నమ్మకముంచువాడు నమ్మకముంచువాడు వర్ధిల్లును.
నమ్మకముంచువాడు వర్ధిల్లును. గొర్రె ఎన్ని ఎంతది? అమడాలు ఎంతది? గొర్రె ఎన్ని ఎంతది? సంవత్సరానికి రెండు ఈతలు ఎంతది? మేక ఎన్ని ఈతలు ఎంతది? అన్నా చెప్పాలా? అన్నా చెప్పండి, మేక ఎన్ని ఈతలు ఎంతది? ఒకటేనా? ఒకటేనమ్మా? ఒకటి. దరిద్రపూడిది. దయచేసి వినాలి. గొర్రె మేలు కదా, అందుకే దేవుడు అన్నాడు మీరు గొర్రెలు అన్నాడు. మీరు గొర్రెలు, మీరే మీరేమవ్వాలి? సంవత్సరానికి రెండు గొర్రె పిల్లలనైనా ఈనండి, అంటే రెండు ఆత్మలనైనా తీసుకురండి నన్ను. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు నమ్మి అంటే కొంగ వేసుకొని చీర చెక్కుకొని పదేళ్ళు అయినలే అని నన్ను అంటే, అది పదేళ్ళ నుండి ఎన్ని ఆత్మలు సంపాదించినావు అంటే ఆ సంగతి నాకు చెప్పద్దు, ఆ పని నువ్వు చూసుకోమంటే. అది గొర్రెలు నేను మేపేవాడిని, గొర్రెల్ని నేను మేపేవాడు ఎంతాడా? గొర్రెలు ఎంతాయా? మేపేవాడు ఈనేదానికి వాడేం గొర్రె, వాడి మేపుతాడు. దయచేసి గమనించాల్సింది, ప్రభు పిల్లలైన మీరు గొర్రెలు సంవత్సరానికి మినిమం రెండు ఈతలు ఈనాలి. రెండు ఆత్మల్ని ప్రభు దగ్గరికి తీసుకొస్తే మీరు నిజమైన గొర్రె. దేవుని పిల్లలుగా మనం ఆలోచించాల్సింది, నేను ప్రభు సముఖంలో నిజమైన గొర్రెగా బ్రతుకుదునుగాక. నేను మొరపెడితే ఆయన నాకు విడుదల దయచేస్తాడు. తర్వాత ఆయన యందు నమ్మిక ఉంచితే ఆయన నాకు నన్ను సిగ్గుపడనీయడు. ఆయన నన్ను సిగ్గుపడనీయడు. ఒకసారి అంటారు, నాకు పదేళ్ళయింది పిల్లలు పుట్టలేదు, ఏంది నాకు పరిస్థితి అని. దానర్థం నీ నమ్మిక ఎక్కడో ఉంటుంది, నీ నమ్మిక ఎక్కడో ఉంటుంది, నీ నమ్మిక ఎక్కడెక్కడో ఉంటుంది. ఆ హాస్పిటల్, ఆ డాక్టర్ తప్పేమీ కాదు. అయితే ప్రభు వాక్యం సెలవిచ్చిన రీతిగా గొడ్డుతనము నుండి విడుదల కలుగజేసి సంతాన ప్రాప్తి కలుగునట్లు ఆయనకు మొరపెట్టాలి. ఏం చేయాలి? మొరపెట్టాలి. మొర్ర అంటే ఏడ్చడమని అర్థం. అన్న ఏడ్చింది, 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 ఏడ్చింది. ప్రవక్త వచ్చి చూసి ఈమె త్రాగుబోతేమో అనుకున్నాడు. ద్రాక్షరసం తాగి ఈమె త్రాగుబోతే అయిపోయింది అనుకున్నాడు. అయితే ఆ తల్లి, నేను ద్రాక్షరసం త్రాగలేదండి, నేను మత్తురాలిని కాను, యెహోవా సముఖంలో నా హృదయమును కుమ్మరించుచున్నాను, నా హృదయాన్ని కుమ్మరించుచున్నాను అన్నా వినాలి. మొరపెట్టడం అంటే దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించడం. నా బాధంతా కూడా ఆయన పాదాల చెంత కుమ్మరించడం, కన్నీళ్లతో కన్నీళ్లతో, ప్రభువా నీ యందు నమ్మికుంచాను, నాకు విడుదల దయచేయి, నన్ను సిగ్గుపడనివ్వద్దు, నాకు విడుదల దయచేయి, ఈ రోగం నుండి విడుదల దయచేయి, నన్ను సిగ్గుపడనివ్వద్దని. ఓ తల్లి ఓ తల్లి మొన్న ఫోన్ చేసి మాట్లాడుతూ అంటుంది, సార్ నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అమ్మ వినాలి, మొదట కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత నాకేదో చేతులు తిమ్మిరిగా, కాళ్ళు తిమ్మిరిగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను. రక్త పరీక్ష చేసిన తర్వాత నాకు లెపర్సీ కుష్టుందని తెలిసింది. ఇప్పుడు నాకు కుష్టుందని తెలిస్తే నా భర్త నన్ను వదిలిపెట్టేస్తాడు. నేనేం చేశానంటే ప్రభు పాదాల చెంత ప్రతిరోజు కన్నీటితో మొరపెట్టాను, కన్నీటితో మొరపెట్టాను. దయచేసి ఆ తల్లి చెప్పిన రెండవ విషయం, నాకు తిరిగి దేవుడు గర్భాన్ని ఇచ్చాడు. రెండవ బిడ్డ పుట్టాది, ఆడకూతురు పుట్టాది. ఇప్పుడు తిరిగి నా శరీరంలో ఎడమ చేతికి చిటికెన వేలు, రెండో వేలు కాస్త వంగినట్టు కనిపించారు. నేను తిరిగి హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి పరీక్ష చేసుకుంటే డాక్టర్ గారు, అమ్మ ఇది అది కొంచెం బలంగా పెరిగాది, కానీ నీకున్న కుష్టు అంటువ్యాధి కాదు, అది నీ భర్తకు రాదు, నీ గర్భంలో ఉన్న శిశువుకు కూడా రాదు అని చెప్పాడు. అయ్యా నేను చాలా ధైర్యంగా ఉన్నానయ్యా. నాకున్న కుష్టు నా భర్తకు కానీ, నాకున్న కుష్టు నా గర్భంలో ఉన్న బిడ్డకు కానీ, నా కళ్ళ ముందు పెరుగుతున్న కొడుకుకు కానీ అది రాదని వైద్యులు చెప్పిన తరువాత దేవుణ్ణి ఎంతగానో స్తుతించా. నేను మీ వాక్యాలు వరుసగా వింటున్నానయ్యా, ప్రతి వాక్యాన్ని వింటాను. మీ వాక్యాన్ని విని నేనెంతో ధైర్యం తెచ్చుకున్నా, నేను ప్రార్థన కూడా చేస్తున్నాను అని ఆ తల్లి ఏడుస్తూ చెప్తూ ఆమె ఒక మాట ఉంది అంది, నా భర్తకు కూడా ఇంతవరకు తెలియలేదండి, నా భర్తకు కూడా తెలియదు. ఇద్దరు పిల్లల్ని నేను కన్నాను నా భర్తతో. నా వెనక భాగాన వీపు మీద చిన్న తెల్ల మచ్చుంది, అది పెద్దది కాలేదు, అలాగే ఉండిపోయా. నా దేవుడు దాని నుండి విడుదల దయచేశాడు. నా దేవుడు నన్ను సిగ్గుపడనివ్వలేదు. అందరూ చూసి ఈమెకు కుష్టంట, అందుకే ఈమె భర్త ఈమెను వదిలిపెట్టేశాడు, ఈమెకి కుష్టంట, అందుకే ఈమె భర్త ఈమెను వదిలిపెట్టాడనే ఆ సిగ్గుకరమైన మాటలు నాకు కలగకుండా, నా దేవుడు నన్ను సిగ్గుపడనివ్వకుండా నా భర్తతో పాటు నేను సంసారం దాంపత్యం చేయటానికి దేవుడు కృప దయచేశాడు. ఆ గొప్ప దేవునికి వందనాలయ్యా, వందనాలు. మీ వాక్యాలన్నీ జాగ్రత్తగా వింటాను, ప్రతిరోజు వింటాను, చాలా జాగ్రత్తగా అనుసరిస్తున్నానని కూడా ఆ తల్లి చెప్పారు. వింటున్న దైవ జనాంగమా, దేవుని సన్నిధానంలో కూర్చున్న నీవు ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి మొరపెడితే విడుదల ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. అది కుష్ఠరోగమో క్యాన్సరో ఏ రోగమైనా కానీ విడుదల దేవుడు దయచేస్తాడు. నేను చాలా మందికి చెప్పింది ఏమిటంటే, మీరు ప్రార్థించేటప్పుడు తెల్లవారుజామున మూడు గంటలకు లేవండి, లేచి ప్రభుని స్తుతించండి. అమెరికాలో ఆశీర్వాదం గారని ఒక సహోదరుడు నాకు పరిచయమయ్యాడు. ఆయన భార్య పేరు మార్గరెట్. వాళ్ళిద్దరూ చాలా శ్రద్ధగా వాక్యాన్ని వింటారు. అమ్మగారు కూడా వాక్యం వింటారు. దయచేసి వినాలి.
ఆమెకు పెద్ద ప్రేగులో చిన్న కణిత వచ్చారు. డాక్టర్లు ఆమెకి వారి లాంగ్వేజ్ ప్రకారంగా నీకేదో ఉండొచ్చని చెప్తే వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నేను అన్నాను, ధైర్యంగా ఉన్నా అండి, మీకు అటువంటివి వచ్చే సూచనలే లేవు, మీకు క్యాన్సర్ కా ఏదో సమ్ చిన్న కణిత, భయపడద్దండి భయపడద్దండి అని వాళ్ళు దాన్ని పరీక్ష కొరకు బయాప్సిస్ పంపించారు. అయితే రిజల్ట్ ఏమొచ్చిందంటే నో క్యాన్సర్ కాదు. ఆమె కాస్త ధైర్యం వచ్చారు. ఆపరేషన్ చేసి ప్రేగు మీద ఉన్న కణితను తీసేశారు. ఆమె కోలుకుంది. ఆమె భర్తకు ఏం చెప్పానో తెలుసా? ప్రతిరోజు తెల్లవారుజామున మూడింటికి లే లేవండి, మూడింటికి లేచి నీ భార్య ఆరోగ్యవంతురాలిగా చూస్తూ స్తోత్రాలు చెప్పండి. నా భార్యకు క్యాన్సర్ లేదు, నా భార్యకు ఏ జబ్బు లేదు, నా భార్యకు క్యాన్సర్ లేదు, నా భార్యకు ఏ జబ్బు లేదు అని నీవు ఆరోగ్యవంతురాలైన నీ భార్యను చూడు, దేవుడు కార్యం జరిగిస్తాడని చెప్పాడు. దేవుడు చాలా మంచివాడు. ఇండియాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా ఆయన నీకు విడుదల కలగజేసే దేవుడు. ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. చాలా మంది వచ్చి మందిరానికి వచ్చి చెప్తూ ఉంటా, నాకు ఈ బాధ ఆ బాధ అని ఉన్నాయి, భర్తతో బాధ, భార్యతో బాధ, ఆయన నా మాట వినడు, ఈవిడ నా మా నా మాట వినదు, లేకపోతే డబ్బులు లేవు, ఏదో చెప్తూ ఉంటా. నా దేవుడు నిన్ను దరిద్రురాలినిగా ఉంచువాడు కాదాయన. ఆయన ధనవంతుడు. ఆయన దరిద్రులను ధనవంతుల్నిగా చేయటానికి మన కొరకు దరిద్రుడుగా పుట్టాడు ఆయన. ఆయన యందు పరిపూర్ణంగా నమ్మకముంచి ఆయనకు మొరపెట్టు, పరిపూర్ణంగా నమ్మకముంచి మొరపెట్టు. ఏ సమయానికి ఏది అవసరమో ఆయన నాకు దయచేయను, ఆయన నీకు దయచేయను. దేవుడు చాలా మంచివాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరమైన దేవుడు. ఆయన ఆశీర్వాదం గారు ఫోన్ చేసి, నేను మల్కీపురంలో మీటింగ్లో ఉండేటప్పుడు ఆయన ఫోన్ చేసి దరిదాపు ఒక గంట మాట్లాడాడు. సార్, నిజంగా మీరు చెప్పింది నేను ఎప్పుడూ వినలేదు. నా భార్య ఎంత అద్భుతంగా ఆరోగ్యవంతురాలుగా మారిపోయారు. ఇదిగో నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన భార్య కూడా క్యాన్సర్. ఇది నేను చెప్పచ్చా? ధైర్యంగా చెప్పండి, ధారాళంగా చెప్పండి, మీ అనుభవాలు చెప్పండి, క్రీస్తులో మీరు పొందుకున్నటువంటి మేలు చెప్పండి. ఎంతమందికి అవసరమో అంతమందికి చెప్పండి, దేవుడు కార్యం జరిగిస్తాడని చెప్పాను. దయచేసి తెల్లవారుజామున మూడు గంటలకి లేచి ఎంతసేపు ప్రార్థించాలి? ప్రార్థన ఎంతసేపు అనేది కాదు సమస్య. నమ్మకముంచి నీ నీ నీకు కావలసిన స్థితిని చూసుకుంటూ దేవునికి స్తోత్రాలు చెప్పడమే, దేవునికి స్తోత్రాలు చెప్పడమే. నీకు పెళ్లి కాలేదు, నీకు పెళ్ళి అయినట్టుగా చూస్తూ దేవునికి స్తోత్రాలు చెప్పడమే. నీకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరిపోయినట్లు చూస్తూ దేవునికి స్తోత్రాలు చెప్పడమే. అప్పులు ఎలాగ తీరుతాయి? దేవునికి అసాధ్యమైన కార్యము ఏది కూడా లేనే.
లేనే. అందరు చెప్ప లేనే లేదు. ఇది చదివిన వాళ్ళేనా? లేదు, చదవని వాళ్ళు కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. తెల్లవారు జామున మూడు గంటలకు లేయండి, మీ శత్రువులు మీ దగ్గరికి వచ్చి తలదించుతారు. అద్భుతాలు ప్రభు చేస్తాడు. మిమ్మల్ని అవమానించిన వారు వచ్చి తలదించుతారు, మిమ్మల్ని నిందించిన వారు వచ్చి తలదించుతారు. అందరి ఎదుట కృప కలిగిన దేవుడు నిన్ను తల ఎత్తుకునేటట్టుగా చేస్తాడు ఆయన. నా మాట అర్థమైన బిడ్డలు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఈ పని చేయాలి. దయచేసి గమనించవలసిన విషయం, వాక్యం సెలవిస్తాది, ఆయనకు మొరపెట్టు, నిన్ను విడుదల చేస్తాడు. ఆయన యందు నమ్మకముంచు, ఆయన యందు నమ్మకముంచు, నిన్ను సిగ్గుపడనీయడు. ఏ విషయంలో కూడా, ఏ వయసు వారిని కూడా సిగ్గుపడనీయడు ఆయన. హల్లెలూయా.